హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఊహించని మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మనకు సెప్టెంబర్ ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పెన్షన్ల పైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు శుభవార్తలను ప్రకటించారు. సో ఆ యొక్క మూడు శుభవార్తలు ఏంటో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీనితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల మందికి పైగా అనర్హతగా గుర్తించి వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఇచ్చారనమాట పెన్షన్దారుడికి. సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త కూడా ప్రకటించిందండి. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, దయచేసి గవర్నమెంట్ నుంచి పెన్షన్దారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేయబోయే ముందు వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. లైక్ అయితే చేసి సపోర్ట్ చేయండి. మనం పూర్తి వివరాలకు గనక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ గత ప్రభుత్వం వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం పేరుతో మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేసిందండి. సో మూడు వేలు వరకు పెన్షన్లు అయితే పంపిణీ చేసేది. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీతో విజయం దక్కించుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏడు వేల రూపాయల వరకు పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. సో అందులో మనకు ఏడు వేల రూపాయలని పెంచిన విధంగానే ఇచ్చారు. సో తర్వాత నుంచి మనకు సామాజిక భద్రతా పెన్షన్లను మనకు జూలై మాసంలో నాలుగు వేలు చొప్పున ఇచ్చారు. ఆగస్టులో కూడా నాలుగు వేలు చొప్పున ఇచ్చారు. ఎవరైతే ఈ యొక్క వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల పెన్షన్లు అయితే ఇచ్చారండి. సో ఇక దీర్ఘకాలిక వైకల్యం కలిగినటువంటి వారందరికీ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్లు కూడా ఇచ్చారనమాట. సో ఈ విధంగా దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ కానుక సంబంధించినటువంటి అర్హులందరికీ కూడా పెన్షన్లన్నీ కూడా ఇచ్చారనమాట. అయితే మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క పెన్షన్ల పైన మనకు సెప్టెంబర్ ఒకటో తారీఖున మొత్తంగా నాలుగు శుభవార్తలను అయితే మనకు ప్రకటించబోతున్నారనమాట. వాటిలో మనకు మొట్టమొదటి చూసుకున్నట్లయితే మనకు ఆగస్టు నెల పెన్షన్లలో భాగంగా మనకు పెంచినటువంటి పెన్షన్లను మనకు యథావిధిగానే పంపిణీ చేశారండి. అయితే మనకు వాలంటీర్ల ద్వారా కాకుండా మనకు డైరెక్ట్గా సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. కేవలం మొదటి రోజునే తొంభై ఎనిమిది శాతం మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేశారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మనకు అరవై రెండు లక్షల మందికి పైగా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళలో మనకు తొంభై ఎనిమిది శాతం అయితే పంపిణీ చేసేశారు. మరి తొంభై ఎనిమిది శాతం పంపిణీ చేసిన తర్వాత మిగిలినటువంటి రెండు శాతం మిగిలిపోయింది కాబట్టి వాళ్ళందరికీ రెండో రోజున పెన్షన్లు అయితే పంపిణీ చేశారండి. సో ఈ విధంగా మనకు కేవలం రెండు రోజుల్లోనే పెన్షన్లు అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే పూర్తి చేశారు. సో రెండో రోజున ఎందుకు మనకు మళ్ళీ పెన్షన్లు పంపిణీ చేయాల్సి వచ్చిందంటే, సో కొంతమంది వీళ్ళ దగ్గర లేకపోవడం, సో వేరే ఊళ్ళలో వాళ్ళు పనుల నిమిత్తం వెళ్ళిపోయి ఉండడం, ఇట్లాంటి కారణాల వల్ల వాళ్ళందరికీ కూడా రెండో రోజునైతే మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయాల్సి వచ్చిందనమాట. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ మనకు వచ్చే సెప్టెంబర్ మాసంలో కూడా అందరికి కూడా పెన్షన్లు అయితే ఇదే విధంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. మనకు కేవలం రెండు రోజుల్లోనే వంద శాతం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే ఇంటి దగ్గర వచ్చే నెల ఒకటో తారీఖున లేకుండా కనుక మీరుంటే మీరు దయచేసి ఒకటో తేదీకంతా ఇంటికి చేరుకోండి. ఎందుకంటే మీకు ఒకటో తేదీ రెండో తేదీ మాత్రమే పెన్షన్లు ఇస్తారు. సో తర్వాత మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయరన్నమాట. సో ఈ నెలలో తీసుకోకపోతే వచ్చే నెలలో తీసుకోవచ్చు. సో ఇట్లాగంతా ఏముండదండి. సో గత ప్రభుత్వం మనకేం చేసేదంటే పెన్షన్లని ఐదు రోజుల పాటు మనకు పంపిణీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు తొలి రోజునే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం కంప్లీట్ చేస్తున్నారు. సో రెండో రోజుకి వచ్చేటప్పటికి వంద శాతం కంప్లీట్ అయిపోతుంది. సో కాబట్టి జాగ్రత్తగా మీరు ఇంటి దగ్గర ఉండి పెన్షన్లు అయితే తీసుకోండి. ఇక రెండో శుభవార్తకు సంబంధించి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో మైనారిటీకి సంబంధించినటువంటి ఈ యొక్క నాలుగు కులాలకు సంబంధించిన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మహిళలు కానీ పురుషులు కానీ పెన్షన్దారులు, సో వీళ్ళందరికీ కూడా యాభై ఆరు సంవత్సరాలకే మేము వస్తే పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి ప్రకటించారండి. సో గతంలో మనకు ఇప్పటి వరకు చూసుకున్నా కానీ మనకు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాతే మనకు పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుందన్నమాట, అంటే వృద్ధాప్య పెన్షన్. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీన్ని యాభై ఆరేండ్లకు తగ్గిస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ అయితే ఇచ్చింది. ఈ యొక్క హామీని నిలబెట్టుకునే నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక సర్వే అయితే చేయబోతున్నారండి. సో ఈ యొక్క సర్వే ఎలా చేస్తున్నారంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది యాభై ఆరు సంవత్సరాల వయసు కలిగిన వారు ఉన్నారు, సో వాళ్ళందరికీ కూడా పెన్షన్లను మనం ఇస్తే మొత్తంగా ప్రస్తుతం ఇప్పుడు మనకు అరవై రెండు లక్షల మంది పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఈ యొక్క అరవై రెండు లక్షల మందికి ఇంకా మిగిలినటువంటి వారందరినీ కూడా యాభై ఆరు సంవత్సరాలకు చేస్తే ఎంతమంది లబ్ధిదారులు అదనంగా పెన్షన్ పొందుతారు? ఈ యొక్క అదనంగా పెన్షన్లు అనేది మనం యాభై ఆరు సంవత్సరాలకు ఇవ్వడం వల్ల మనకు ఎంత బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం పైన భారం పడుతుంది అనే దానిపైన అయితే మీరు పూర్తి నివేదిక సమర్పించాలని సంబంధిత అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా జారీ చేశారండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ ఇస్తున్నటువంటి పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల కూడా మనకు ఇరవై వేల కోట్ల రూపాయల వరకు మనకు ఖర్చు అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకైతే ప్రకటించిందనమాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు యాభై ఆరేండ్లకు పెన్షన్లు కనుక ఇస్తే మనకు దాదాపు ఇది నలభై నుంచి యాభై వేల కోట్లకు కూడా చేరినా మనం ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన అయితే మనకు పూర్తి నివేదిక అయితే మనకు సమర్పించాలని అధికారులను అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు వచ్చినటువంటి మరొక శుభవార్త ఏంటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా రెండు లక్షల మందికి పైగా రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించి వాళ్ళకి నోటీసులు అయితే ఇచ్చిందనమాట. సో నోటీసులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా మనకు ఒక అప్డేట్ వచ్చిందండి. సో అనర్హులకు పెన్షన్ రద్దుకు సంబంధించి నోటీసులు జనరల్ మనకు తర్వాత వచ్చేసి ఫీల్డ్ వెరిఫికేషన్ ఆప్షన్లకు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారులకు తుది ఆమోదం లేదా రిజెక్ట్ చేయడానికి లేదంటే మరలా వెరిఫై చేయడానికి మనకు ఈ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్కు పంపడానికి మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంపీడీఓ మనం ఎంపీడీఓ వాళ్ళకి ఆప్షన్లు అయితే మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పోర్టల్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా కూడా కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇంకా రాలేదన్నమాట. సో మనకు ఏంటంటే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే వాళ్ళకి దరఖాస్తు చేసుకోవడానికి రాలేదు. కానీ అలాగే ఎవరైనా సరే మనకు రీసెంట్ రిజెక్ట్ అయినటువంటి ఎవరికైనా సరే పెన్షన్దారులు ఉంటే వాళ్ళకి జనరల్ మనకు తర్వాత ఫీల్డ్ వెరిఫికేషన్ కోసం అయితే మనకు మనకు డైరెక్ట్గా వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్ నుంచి మండల ఎంపీడీఓ వారికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పోర్టల్. సో అంటే మన గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కనుక దీని పేరు మార్చారు కదా, ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని. సో వాళ్ళకైతే ఇస్తారనమాట. సో దాని తర్వాత వచ్చేసిన తర్వాత మనకు ఎంపీడీఓ గారు లాగిన్లో ఇనెలిజిబుల్ రీజన్ అయితే సెలెక్ట్ చేసుకుని ఎల్ ఇనెలిజిబుల్గా అప్డేట్ చేయించవచ్చు. సో మనకు మనకు బాగా గుర్తుపెట్టుకోండి, మనకు ఎవరికైనా సరే అనర్హత వచ్చిందనుకోండి, సో మీకు అనర్హత వస్తే మీరేం చేయొచ్చు అంటే మీకు ఎలాంటి అనర్హత వచ్చిందో దాన్ని బట్టి మీరు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఎంపీడీఓ గారి లాగిన్లో ఇనెలిజిబుల్ రీజన్ని మీరు సెలెక్ట్ చేసుకుని మీరు ఆ ఎలిజిబుల్గా అయితే అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇట్లాంటి ఆప్షన్ అయితే ఇచ్చారు. సో తర్వాత మనకు ఎంపీడీఓ గారి లాగిన్ అంటే ఇనెలిజిబుల్గా ఉన్న మనకు అప్డేట్ చేయించిన తర్వాత సంబంధిత పింఛన్దారుకి వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్ నందు నోటీస్ అనేది మనకు ఎనేబుల్ చేయడం జరుగుతుంది. ఆ నోటీసును పెన్షన్దారునికి జారీ చేసి రిప్లై ఆన్ నోటీస్ ద్వారా వెరిఫికేషన్ అనేది మనకు ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు మొత్తంగా వచ్చిందనమాట. సో ఎవరికైనా ఎలిజిబుల్ కనుక వచ్చి ఉంటే మీరేం చేయొచ్చు అంటే మీరు మీ యొక్క సంబంధిత డాక్యుమెంట్స్, మీకు కొంతమందికి ఎలాంటి ఇనెలిజిబుల్స్ అసలు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా ఎందుకు ఇనెలిజిబుల్ వస్తుందంటే గుర్తుపెట్టుకోండి, మీకు పెన్షన్లకు సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయండి. వాటిలో ప్రధానంగా చూసుకుంటే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే మనకు ఎక్కువ రాకూడదు. అలాగే రేషన్ కార్డు ఉండాలి. మీ యొక్క కుటుంబంలో అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది మనుషులు ఉన్నా సరే అంతమందిలో ఒక్కరైనా సరే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్గా ఉండకూడదు. మీ రేషన్ కార్డులో ఉన్న లబ్ధిదారులు ఎవరైనా సరే మీరు మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళగా ఉండకూడదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు మీ రేషన్ కార్డులో ఉండకూడదు. అలాగే మీ యొక్క పేరు మీద నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉండకూడదు. అంటే మీరు ఎగ్జాంపుల్ పర్పస్ మీకు కారు అలాంటివి తీసుకోకూడదు. మీరు ట్యాక్సీలు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇలాంటివి తీసుకుంటే మనకు రేషన్ కార్డు రద్దు అయిపోతుంది. రేషన్ కార్డు రద్దు అయిపోయినప్పుడు మనకు కారు తీసుకుంటే రేషన్ కార్డు రద్దు అయిపోతుంది. రేషన్ కార్డు రద్దు అయిపోతే మనకు ఆటోమేటిక్గా స్కీమ్ అయితే మనకు ఇన్ఎలిజిబుల్ అయితే వచ్చేస్తాం అనమాట. సో ఈ విధంగా మనకు ఈ యొక్క రూల్స్ ప్రకారంగా మీకు ఏదైనా మీరు మిస్ అయిపోయి ఉంటే మీరు మీరేం చేయాలంటే, లేదండి మేము ఇట్లా కాదు, సో మీరు చెక్ చేసుకోండి అని చెప్పేసి సంబంధిత డాక్యుమెంట్స్ మీరు ప్రూఫ్గా చూపిస్తే ఆటోమేటిక్గా మీకు పెన్షన్ అనేది తిరిగి ఎనేబుల్ అయితే చేస్తారన్నమాట. సో ఇన్ఎలిజిబుల్ని కాస్త మీకు ఎలిజిబుల్ లిస్టులోకి తీసుకొచ్చి చేస్తారు. సో ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి మనకు సెప్టెంబర్ ఒకటో తారీఖునైతే ఈ విధంగా మనకు కొత్త మార్పులు చేర్పులు అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. సో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకు పెన్షన్ అనేది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందని తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. సో చాలామందివి ఇప్పటికే మనకు ఇన్యాక్టివ్ అయితే అయిపోతున్నాయి అనమాట. అంటే అనర్హులుగా గుర్తించి వాళ్ళ పేర్లను తొలగిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మీ పెన్షన్ అనేది ఇంకా ఉందా లేకపోతే మనకు ఇన్యాక్టివ్ అయిపోయిందా అంటే తీసేశారా, పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో వచ్చినటువంటి ఆ లింక్ని క్లిక్ చేసుకొని మీరు మీ యొక్క పెన్షన్ ఐడి అనేది ఎంటర్ చేసి చెక్ చేసుకోండి. మీకు క్లారిటీగా అయితే మీకు విషయం అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.